నమస్కారం మిత్రులు, వీడియో స్వాగతం. ఒక్క విషయం, ఒక 100 సంవత్సరాల నుంచి ఒక మన భారతదేశ యొక్క చరిత్ర తీసుకుంటే మన వెయ్యేళ్ళు లక్షేళ్ళు వద్దు, లక్షేళ్ళకు ముందు కూడా ఈ దేశం ఉన్నది. కోట్ల సంవత్సరాల యుగాల నుంచి ఈ దేశం, ఈ హైందవ సంస్కృతి సనాతనం నిత్యనూతనం. సనాతనం అనేది ఒక విజ్ఞానం, విజ్ఞాన శాస్త్రం. ఈ యొక్క యూనివర్స్ను సృష్టి గురించి అబ్జర్వేషన్ చేయడమే ప్రతినిత్యం ఆ యూనివర్స్ ఇచ్చే సంకేతాలు దానికి అనుగుణంగా ప్రతికూలతను అనుకూలతగా మార్చే అద్భుత విజ్ఞానమే ఈ సనాతనం నిత్యనూతనం. ఎవరేమన్నా ఈ సనాతన ధర్మం గురించి విదేశీయులు రీసెర్చ్ చేస్తుంటే వాళ్ళే నమ్మశక్యం కాని విధంగా అన్నీ బహిర్గతం అవుతున్నాయి. మన దేశంలో ఉన్న పౌరులు మాత్రం వాటిని తెలుసుకోకుండా ఇది మూఢనమ్మకం, ఇది ఎలా జరుగుతుందని అంటున్నారు. వారికి నేను చెప్పే సలహా ఒకటే, మనం చెప్పిన విషయాన్ని విదేశీయులు వాటి గురించి పరిశోధనలు చేసి వారు నివ్వెరపోయారు. కొన్ని కొన్ని పదాలు వాళ్ళే చేశారు. ఇది ఇండియా భారతదేశంలో కోట్ల ఏళ్ళ కింద జరిగిందని వారే నాసానే తేల్చేశారు, నాసా వాళ్ళే. కానీ మన దేశంలో ఉన్న కొంతమంది మూర్ఖులు అది తెలియదు. ఎప్పటికీ మన దేశాన్ని సొంత దేశాన్ని విమర్శించడం. మనం నిత్యం ఓంకారం ఓంకారం చేయమని ప్రతి వస్తువు ప్రతి జీవి ఓంకారము చేస్తాయి. ఒక మనిషి మనమే దాన్ని విస్మరిస్తున్నాం. కానీ ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్క వస్తువు ఓంకారనాదం చేస్తూనే ఉంటుందని మనం చెప్పాము, చెప్తున్నాము. తెలిసింది. కానీ సూర్యుని దగ్గరకు పోయిన సౌండ్ వేవ్స్ రికార్డ్ చేస్తే ఓంకారమే ఉందని తెలిసింది. కానీ ఇంతకంటే ఈ సనాతన ధర్మం నిత్యనూతనం కాదనడానికి ఈ ప్రూఫ్ చాలదా? కోట్ల సంవత్సరాలకు ఉందేమే ఏ పరికరం లేకుండా తిథులు, నక్షత్రాలు, వాతావరణాన్ని చెప్పిన ఈ ఋషులునే ఈ దేశంలోనే విమర్శిస్తారా?